Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో టమాటా పన్నీర్ కర్రీ అన్నమాట. చాలా ఇప్పుడు మనకి టమాటాలు ఎంత మంచి మంచి టమాటోస్ దొరుకుతున్నాయి కదా, అసలు ఫుల్ టమాటోస్. యాక్చువల్లీ 100కి 5 kgs 6 kgs కూడా ఇస్తున్నారు. సో ఇది మంచి సీజన్ అన్నమాట, మనం టమాటోస్ ఎక్కువ ఎక్కువ తినేసేయడానికి. మళ్ళీ ఎండాకాలంలో దొరకనప్పుడు ఒక టమాటా రెండు టమాటాలతో మనం కర్రీలు చేయలేము. సో టమాటాలు దొరికే సీజన్లో మొత్తం టమాటాలు యూజ్ చేసేద్దాము. మళ్ళీ కమ్మింగ్ సీజన్లో మ్యాంగోస్ దొరుకుతాయి, అప్పుడు పచ్చి మ్యాంగోస్ యూజ్ చేసుకొని బోల్డ్ అని చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు టమాటా పన్నీర్ కర్రీ. దీనికి ఇంగ్రీడియంట్స్, మెయిన్ ఇంగ్రీడియంట్ పన్నీరు, టమాటాలు, ఎక్కువ ఉల్లిపాయలు కావాలి. టమాటా కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలన్నమాట. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంకా ఆయిలు, తాలింపు దినుసులు, ఇవన్నీ నేనేం స్పెషల్గా చెప్పను. ఇంకా మనం డైరెక్ట్ ఇంకా కర్రీలోకి వెళ్ళిపోదాం రండి. పొయ్యి మీద మనం పెనం పెట్టుకున్నాం కదా, వేడైంది. ఇప్పుడు మనం దానిలో ఆయిల్ వేసుకుందాం. ఇంత ఆయిల్ పడుతుంది. ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కదా, ఉల్లిపాయలు వేగాలి, అందుకోసమని ఇంత ఆయిల్ వేసామన్నమాట. ఇందులో మనం ముందుగా ఆవాలు వేద్దాం. కదా, జీలకర్ర వేగిన తర్వాత మన వెల్లుల్లిపాయ ముక్కలు అన్నమాట. వేగాక ఇంకా ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు ఈ ఉల్లిపాయల్లోనే మనము పచ్చిమిరపకాయలు వేద్దాం. పచ్చిమిరపకాయలు, ఫ్రెష్ కరివేపాకు వేసి మంచిగా తిప్పుతూ వేగనిద్దాం. బాగా ఎర్రగా వేగనివ్వాలి. మన ఉల్లిపాయల్లోకి కొద్దిగా ఉప్పు వేద్దాం. కొద్దిగా ఉప్పు ఇప్పుడు వేద్దాము ఉల్లిపాయలు వేగే వరకు. తర్వాత కూరకు సరిపడినంత ఉప్పు తర్వాత వేద్దాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు మంచిగా వేగడానికి కోసం అంత ఉప్పు వేసామన్నమాట.
ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి కదా మంచిగా. ఇందులోకి ఇప్పుడు మనము పసుపు వేసుకుందాం. పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చాలు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మంచిగా నూనెలో వేగనిద్దాం. మన ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేగుతున్నాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోతుంది. సో ఇంకొంచెం కారం వేద్దాం. కారం కూడా ఈ నూనెలో బాగా వేగితే కొంచెం రుచిగా ఉంటుంది, అందుకని కారం ఇప్పుడే వేసేద్దాం. ఇలా చక్కగా నూనెలో వేసేసి కొద్దిగా నూనెలో మంచిగా ఈ కారం కూడా అలా ఎక్కువసేపు ఏమి వేగక్కర్లేదు. ఆ కారం ఎంతసేపట్లో వేగుతుంది, ఫాస్ట్గా వేగేస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి మన చక్కగా కట్ చేసుకున్న టమాటాస్ ఉన్నాయి కదా, అన్నీ వేసేద్దాం. ఇలా ఫ్రెష్ టమాటోస్. ఇలా సీజన్లో ఫ్రెష్గా దొరికేవి తింటే బాగుంటుంది. టమాటాలు వేసాం కదా, మంచిగా ఒకసారి అంతా మన ఉల్లిపాయ, వేగిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు, కారం అన్నీ వేసాం కదా, ఇవన్నీ కలిసేటట్టు ఒక్కసారిగా తిప్పుకొని ఇందాక నేను ఉల్లిపాయల కోసం మాత్రమే వేసాను ఉప్పు. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను, కొంచెం కూర కోసం కూడా వేసేస్తాను. ఈ టమాటాలకు సరిపడినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇందాక ఉత్తి ఉల్లిపాయల కోసమే వేసాను. తర్వాత కావాలంటే టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఇప్పటికైతే ఇంత సరిపోతుంది. మంచిగా కూర మొత్తం తిప్పేసుకొని ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. మన టమాటాలు ఎక్కడి వరకు ఉడుకుతున్నాయో చూద్దామా? ఆహా, మంచిగా ఉడుకుతున్నాయి. అడుగంటకుండా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి. ఇంకా ఉడికేటప్పుడు కొద్దిగా ఇలా టమాటాల్ని మెదుపుకుంటూ ఉంటుంటే కొంచెం పేస్ట్ లాగా అవుతుంది అనమాట. ముక్కలు ముక్కలుగా ఉండకుండా కర్రీ గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో పన్నీర్ యాడ్ చేస్తాం కదా, అందుకని ఆ గుజ్జు మొత్తం పన్నీర్ ముక్కలకి పట్టి చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. చాలా సింపుల్ అనమాట. ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి మసాలాలు వేసేసి ఘాటుగా చేసుకోవాల్సిన పని లేదు. ఇలా టమాటా పన్నీర్ కర్రీ, టమాటా సీజన్లో టమాటాలతోనే ఎక్కువగా తినడానికి ప్రిఫర్ చేద్దాము. ఇంకా నేను కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను అనమాట. చాలా కొంచెం చూడండి ఎంత ఉందో, ఒక పావు స్పూన్ అంతే. గరం మసాలా అనేది చాలా కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది కాబట్టి మనం కొంచెమే వేసుకోవాలి. ఈ గరం మసాలా వేసాక ఈ కొద్దిగా కర్రీని మగ్గనిద్దాం అనమాట. ఆ మసాలా కొంచెం కూరకు పట్టేంత వరకు మగ్గనిచ్చి తర్వాత మనం పన్నీర్ యాడ్ చేసేసుకుందాం. మెత్తగా ఉడికిపోయింది మన కూర. ఇలా టమాటాలన్నిటినీ నలుపుకోవాలన్నమాట, ముక్కలు ముక్కలుగా ఉండకుండా. తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు పన్నీర్ వేసేద్దాం. వేసేసి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు మనకి కూరలో ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క పన్నీర్ ముక్క వస్తుంది. అప్పుడు పన్నీరు టమాటా తిన్న ఫ్లేవర్ ఉంటుంది. అక్కడక్కడ ఒక్క ముక్క పన్నీరు మొత్తం మసాలా ఉందనుకోండి, ఏముంటుంది పన్నీర్ ఏంటి, ఇంకా పన్నీర్ కర్రీ లాగా కాదు కదా అది. తింటే ప్రతి ఒక్క ముద్దలో పన్నీరు తలకాలి, అప్పుడు పన్నీరు కర్రీ, పన్నీర్ తిన్న ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. సో పన్నీరు టమాటా అంటే ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీరు కర్రీలో మొత్తం వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఇప్పుడే వేసాము కాబట్టి నేను పన్నీరు వేయించను అనమాట. ఎందుకంటే వేయించామంటే ఇంకా అవి రబ్బర్ ముక్కల్లాగా అయిపోతాయి, అసలు ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అవన్నీ అవసరం లేదు. ఈ పన్నీర్ ఇప్పుడు చక్కగా మగ్గితే చాలు. ఇందులో మంచిగా మన టమాటాల పులుపు, ఉప్పు, కారం, గరం మసాలా ఫ్లేవర్స్, అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ చక్కగా పన్నీర్కి పడతాయి. పట్టిన తర్వాత అప్పుడు మనం వద్దాం చూడ్డానికి. మన టమాటా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది, చూద్దామా? ఇదిగో చక్కగా రెడీ అయిపోయింది. ఇంక ఇందులో మనము కొత్తిమీర యాడ్ చేసేసుకో. ఎక్కువ తిప్పకండి, పన్నీర్ ముక్కలు ఇరిగిపోతాయి. సో మంచిగా కొత్తిమీర జల్లేసేసుకుంటే మన పన్నీర్ టమాటో కర్రీ రెడీ. మన పన్నీర్ టమాటా కూరలోకి మంచి దోశలు వేసుకుందాం రండి. బాగా ఎర్రగా వేగనిద్దాం. ఇందులోకి మంచిగా నెయ్యి వేసుకొని కొద్దిగా నెయ్యి, నూనె, ఆలివ్ ఆయిల్ అవన్నీ మీ ఇష్టం అన్నమాట. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు. బాగా క్రిస్పీగా ఎర్రెర్రగా వేగనిద్దాం. టేస్టీ టేస్టీ దోశలోకి మంచి మన పన్నీర్ కర్రీ.
ఆహా, ఇంత మంచి క్రిస్పీ క్రిస్పీ దోశల్లోకి మంచి టమాటా పన్నీర్ కర్రీ. మంచి పన్నీర్ పీస్ తీసుకొని, ఎంత బాగుందో పన్నీరు ఫ్రెష్గా. కూరలో ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. <laughs> ఎంత బాగుందో. మంచిగా రొట్టెల్లో కూడా ప్రతి బయటలో పన్నీర్ కర్రీ, పన్నీర్ ముక్క సూపర్. ఎంత టేస్టీగా ఉందో. ఫ్రెష్ పన్నీరు, ఫ్రెష్ ఫ్రెష్ టమాటాలు, ఫ్రెష్ కొత్తిమీర, మంచి కరకరలాడే నేతి దోశలు. ఇంకేం కావాలి? Super combination. మీరు కూడా మంచిగా ఇంట్లో ఇలాగే టేస్టీ టేస్టీ కర్రీస్ చేసుకోండి. ఫ్రెష్ వెజిటేబుల్స్తో హెల్తీగా ఉండండి. అలాగే మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.